హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Kavitha natural blog అండి. ఈరోజు చక్కెరతో సున్నుండలు చేస్తున్నానండి, మినప సున్నుండలు. పోయినసారి బెల్లంతో చేశాను, ఈసారి చక్కెరతో చేస్తున్నాను. అందుకనేసి మీకు చూపిద్దామనేసి వీడియో చేస్తున్నాను. ఇప్పుడే పూజ అయిందండి, పూజ చేసుకున్నాను. ఇంకా వీడియో చేద్దామనేసి ఇప్పుడైతే ఒక మందపాటి కడాయి పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయి హీట్ ఎక్కేంత వరకు హైలో పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత, ఎందుకంటే మందపడుతుంది కదా, అందుకనేసి కొంచెం హైలో పెట్టుకుని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే కడాయి హీట్ ఎక్కిందండి. నేను ఈ గ్లాస్తో గ్లాస్ వేసాను, సిమ్లో పెట్టేసాను స్టవ్. ఈ గ్లాస్తో గ్లాస్ వేస్తున్నాను మినపప్పు, ఎందుకంటే ఆల్రెడీ నేను చేసినట్టు ఉన్నాయి బెల్లం ఇవి. ఇవి చక్కెర చూపిద్దామనేసి నేను చేస్తున్నాను. ఈ గ్లాస్తో గ్లాస్ కొలతండి ఇది. ఈ గ్లాస్తో గ్లాస్, ఈ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు షుగర్ తీసుకుంటాను. ఇది బాగా వేంపుకోవాలండి. అది సిమ్లోనే పెట్టుకుని వేంపుకోవాలి బాగా. కొంచెం టైం పట్టిద్ది కానీ బాగా వేంపుకోవాలి. వచ్చేస్తున్నాయండి, కలర్ వచ్చేస్తున్నాయి. ఈజీనండి ఇది, చాలా ఈజీ ప్రాసెస్. పిల్లలు రోజుకొకటి తిన్నారంటే చాలా బాగుంటుంది పిల్లలకి. ఇలా ఈ కలర్ రావాలండి మనకైతే వేగిపోయాయి. ఇప్పుడు దించేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇవి చల్లారాలి. మిక్సీకి వేసుకోవాలి. అవి మిక్సీకి వేసుకొని మరీ పిండిలాగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుని మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడైతే half glass sugar, half glass వేసేసుకోవాలి. మీకు కొంచెం తీపి ఎక్కువ కావాలనే వేసుకోవచ్చు. ఇది వేసుకుని మళ్ళీ ఒకసారి ఒక రెండు ఒక రెండు నిమిషం ఒక సెకండ్ అలా తిప్పుకుని వచ్చేద్దాము మిక్సీకి. పెళ్ళి జరుగుతుందండి పక్కన, కొంచెం సౌండ్ అవుతుంది ఏమనుకోవద్దండి. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నదంతా బౌల్లోకి వేసేసుకుందామే. ఇప్పుడు బౌల్లోకి వేసుకుని మంచిగా అంతా కలుపుకొని మనము కావాల్సిన కాటికి నెయ్యి వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలండి. దీంట్లో యాలక్కలు కూడా వేసుకోవచ్చు. మా అబ్బాయి మా పిల్లలు తినరు, అందుకనేసి నేను వేయలేదు. మిక్సీ వేసినప్పుడు ఒక రెండు యాలక్కాయలు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. మా పిల్లలు తినరు అనేసి నేను వేయట్లేదు. మంచిగా ఇలా కలుపుకోవాలి, షుగరు అంతా కలవాలి. కలిసిన తర్వాత ఒక పక్కన నెయ్యి కాంచుకోవాలి. చలికాలము మీ నెయ్యి గడ్డగట్టింది కదా, అందుకనేసి కాంచేసుకుంటున్నాను. నేను ఇది ఇంట్లోనే చేసుకున్నానండి. ఇంట్లో చేసుకునే నెయ్యి అయితేనే బాగుంటుంది. మనం ఒక బౌల్లోకి వేసేసుకుందాము.
కొంచెం హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే తినేది అన్నీ మందుల ఫుడ్, ఏదన్నా కొంచెం హెల్తీ చేసుకుందాం అనేసి నేను ఫుల్ క్రీమ్ పాలు తెచ్చుకొని ఇలా చేసుకుంటానండి. ఇప్పుడు ఈ నెయ్యి ఏదైతే ఉందో అది వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ముద్దలు కట్టుకోవాలి. ఇలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు. అందుకనేసి నేను టెన్ డేస్కి ఒకసారి చేస్తానండి. ఇలా ముద్దలు కట్టుకోవాలి. మనకు ఇంకా సరిపోలేదనుకో నెయ్యి ఇంకా కొంచెం వేసుకోవాలి, వేసుకుంటూ కట్టుకుంటూ రావాలి. తెలియని వాళ్ళు కూడా మంచిగా చేసుకుంటారండి. నాకైతే మా ఫ్రెండ్ చెప్పింది ఇలా చేయమని, చాలా బాగుందండి. నాకు బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయినప్పుడు చేసి పెట్టారు. అంతకుముందు పెద్దగా తెలియదు, కర్జికాయలు ఇవి అవి అవి అయితే ఈ నీట్గా చేస్తాను. కానీ ఇలా అన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇట్లా అన్నీ ముద్దలు కట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఒక్కొక్కటిగా ఉండలు కట్టుకున్నాను. ఎంత బాగా వచ్చాయో చూడండి. మామూలు లడ్డు కంటే ఇవి చాలా హెల్దీను, అందుకనేసి ఇవి చేస్తానండి నేను, చాలా బాగా చేస్తాను. ఎందుకంటే చాలా స్వీట్గా ఉంటాయి, అందులో పిల్లలు ఇష్టంగా తింటారు, పిల్లలకి మంచిది. ఎందుకంటే ఇప్పుడు చదువుకునే పిల్లలు ఓ స్ట్రెస్గా ఫీల్ అవుతుంటారు కదా, అందుకనేసి ఒక్కటి ఇచ్చామంటే చాలండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతేను. మా పిల్లలైతే లడ్డు అంత తినరు కానీ ఇవైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇదండి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.